సంఘం బస్టాండ్ సెంటర్లో జిల్లా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు పిట్టు రేణుకారెడ్డి ఆధ్వర్యంలో రైతులు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు సోమశిలను సందర్శించి అఫ్రోన్ మరమ్మతులకు నిధులు కేటాయించి పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు. రైతు బంధువులు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమశిల ప్రాజెక్టును కాపాడేందుకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎంతో కృషి చేశారన్నారు. టీడీపీ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం అని స్పష్టం చేశారు. సోమశిలకు పెద్ద ప్రమాదం తప్పిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు గౌతమ్ వెంకటేశ్వర్లు, ముడి భీమేశ్వరరెడ్డి, శ్రీనివాస చౌదరి, అల్లూరు శ్రీధర్ రెడ్డి, గుమ్మలపాటి మస్తానయ్య, కోటేశ్వరరావు తదితర రైతులు పాల్గొన్నారు.
జిందాబాద్ రైతు బాంధవులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రైతాంగాన్ని ప్రాణాలను కాపాడేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జిందాబాద్ రైతు బాంధవులు ఆనం రామనారాయణ. ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ ఆటికి 65వ రోజు శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఈ సోమశిల జలాశయం రక్షణ ప్రమాదం పొంచి ఉన్న యొక్క పరిణామాన్ని వివరించి ఆయన దృష్టికి తీసుకుపోయి ఆయన వంతులో పెట్టి దాని యొక్క పరిణామాన్ని ప్రమాదాన్ని గుర్తించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా సోమశిల జలాశయాన్ని సందర్శించాలని ఎన్నుకొని నేరుగా ఇక్కడికి రావడం, జలాశయాన్ని ఆయన కళ్ళతో దగ్గరగా చూడడం, దాని యొక్క పరిణామాన్ని ప్రమాదాన్ని గుర్తించి 144 కోట్లతో ఈ రోజు దానికి ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేసి చెప్పినప్పటికీ ఎంతైనా సరే వరదలు రాబోయే టయానికి అప్రాని ప్రమాదాన్ని పొంచింది పూర్తిగా పనులు పిలిచి పనులను మొదలు పెట్టమని, వేగవంతంగా త్వరితగతిన చేయమని, ఒకవేళ కాంట్రాక్టర్ వెనకడుగు వేస్తే మేము వాళ్ళ మీద కూడా చేసుకొచ్చి గట్టిగా పనిచేయించేదానికి ప్రయత్నాలు చేస్తామని ఆయన ఆదేశాలు ఇవ్వడం, ఈ జిల్లా పైన, ఈ జిల్లా పట్ల సోమశిల జలాశయం 78 టీఎంసీలు స్తోమత కలిగినటువంటి ప్రాజెక్టు, ఈ రాష్ట్రంలో అతిపెద్ద ప్రాజెక్టు. దాంతోపాటు కండలేరు, సోమశిల ఈ రెండు ప్రాజెక్టు ఈ జిల్లాలో ఉండిన దానికి ఉభయ గోదావరి జిల్లా డెల్టాని మించిన డెల్టాగా ఇవాళ nellore జిల్లా తయారైందంటే దీంట్లో ప్రధానమైనటువంటి పాత్రధారులు, కీలక పాత్రలు అనేక దఫాలుగా ఈ రాష్ట్ర శాసనసభలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పలు దఫాలుగా సమగ్ర సోమశిల సాధనలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి గారు. కాబట్టి ఈ జిల్లాకు వరప్రసాదం జీవనాడైనటువంటి సోమశిల ప్రాజెక్టు ఈ రోజు ఈ జిల్లాని మళ్ళా పెను ప్రమాదం నుంచి తప్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారికి రైతు పక్షాన, రైతు సంక్షేమ సంఘం పక్షాన మేము కృతజ్ఞతలు చెప్తూ, ఏదైనా ఇలాంటి కీలకమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్ని ఏది చేయాలన్న ఆనంకే సాధ్యము.